బాయ్ పిల్లలు, బాయ్ బాయ్. పడుకోపోయావా? రా, అక్క పడుకుంది కదా, అక్క పడుకోపోయావు వెళ్ళి. ఇందా. మూత పిల్లడు ఎరా బాయ్. ఆదిత్య ఏడే ఏరడిపోయాడా? ఏం చేస్తున్నావా? పేసకేసుకుంటాకి వెళ్ళావా? నడు. జాగ్రత్త, ఒంటరిగా వెళ్ళకు, పుల్లు తిరుగుతున్నాయి అంటే అర్థమైందా? ఎరా
ఇప్పుడు మనగన్నాడు పాలు కూడా వెళ్ళాం.
పాలకి వెళ్తావా? వెళ్తావా? పులి తిరుగుతుందంటే వెళ్తావా పాలకి?
పాలకి వెళ్ళే టైం లైట్లే.
పులి గురించా? మరి ఇప్పుడు లేచిపోయి ఆంటికి లేపకుండానే
తెల్లారకుండా లేకుండా ఉంటాం.
సరిపోద్ది సరిపోద్ది. ఎందుకు ఒక్కోసారి పట్టుకెళ్ళి వెనక్కి తెచ్చేస్తున్నాగా, పని బేగా అయిపోతే తినకుండా వచ్చేస్తుంది. అందులో వేసి దా ఆదిత్యరా పెట్టిందిరా పెట్టే. దా ముద్దెట్ట. ఆదిత్య బాయ్. వెళ్తున్నారా? లైట్లు కట్టి. ఏం కూర వండుతావు వాళ్ళ పిల్లలకి? పిల్లలకి ఏం కూర వండుతావు అంటున్నా.
ఏంటి వండుతాను?
ఇదిగో అక్కడ దిగ నాకు పప్పు ఉంది కదా, పప్పు సారులోకి ఇదిగో గోంగూర పీకి ఇదారంట.
గోంగూర పిల్లలు తినకూడదు.
తినకూడదా మరి? అలాగా పాలకూర వేయచ్చు
పాలకూర తినకూడదు.
పప్పుసారులోకి. పాలకూర సగ్గా మూటదల్లా పీకేసేసి, ఆ మూట పీకితే సరిపోద్ది, అర్థమైందా?
ఏమన్నా కట్ చేయనా?
కట్ చేయి, పీకుతుంది కదా, మర్చిపోయాను నేను. కట్ చేస్తే మళ్ళీ చిటిక్కుని వచ్చేద్ది మళ్ళీ.
అలాగే.
నానా నానా హాయ్ అండి. ఈరోజు మేము బేరం తోటలో పనిలోకి వచ్చాము. పని చేసుకుంటా చేసుకుంటా వస్తుంటే మాకు ఇక్కడ రేగి చెట్టు కనిపించింది. రేగికాయలు ఏరుకుందామని ఇలాగ వచ్చాము. ఇవన్నీ కాయలేనండి.
హాయ్ అండి.
హాయ్ అండి.
హాయ్ అండి. అందరు చాలా టేస్ట్గా ఉన్నాయి.
ఒరే కాయలు బాగానే ఉన్నాయా? అమ్మో ఎంత కాయ పడిపోయింది ఇక్కడ.
మా పచ్చి పచ్చి చాలా చేదుగా ఉంది.
చూడండి ఎన్ని కాయలే.
అబ్బబ్బబ్బబ్బా,
చెట్టును పండిపోయిన కాయలు మొత్తం కింద పడిపోయినాయి.
రాలిపోని మరి ఏమి చేద్దాం.
ఒరే డాడీ ఇట్లారో సారి. ఒరే ఇక్కడ మతిలేవరో రేగ్గాయలు ఇక్కడ.
చూడు బాయా కింద.
బాబోయ్
అబ్బబ్బబ్బ ఓయ్ బా, అబ్బబ్బబ్బ
మతిలేవరో కాయలు అలా.
పండుగలు ఉన్నాయా చూడు.
పండుగాయ
పండుకాయలు మొత్తం అన్నీ ఉన్నాయి ఇక్కడ. మధ్యలో కుట్ల కుట్ల కింద పడిపోయినాయి కాయలు. మరి తీగ ఉంటాయో లేకపోతే చేదో కానీ కాయలు అయితే మతిలేవు.
మమ్మల్ని కూడా తీయడే.
దా చెప్పు. హాయ్ అండి, నీ పేరు చెప్పు మరి.
హాయ్ హాయ్ అండి, నా పేరు శ్రీనివాస్ అండి.
అదే అంటే చెప్పరా అంటే మళ్ళీ లొంగుంటావా మరి? నన్ను కూడా తీరా అంటే మరి నుంచి నీ పేరు చెప్పుకుని పరిచయం చేసుకోవా.
హాయ్ అండి, మేము దుయ్యాతకు వచ్చామండి. మా పేరు శ్రీనివాస్. మరి ఇక్కడ రేగ్గాలు ఉంటే ఏరుకుంటున్నాం.
ఇక్కడ రేగ్గాయలు ఉంటే
రేగ్గాలు చాలా బాగున్నాయి. ఎవరు ఇక్కడ వచ్చి ఏరుకోరు కామోస్ అండి. మేము వచ్చి ఏరుకుంటున్నాం, చాలా బాగున్నాయి.
అది ఎలా చెప్పాలి.
ఈ రైతు ఎంతో
అడవిలోకి ఎలాగొస్తారు రేగలు వేస్తాకి.
బట్టలు ఉతుకావా? పప్పుసారి కాస్తానన్నా
కాయలే.
ఏం చేసండి?
పెరుగుంటే తాళం పెట్టాను. పెరుగుంటే తాళం పెట్టాను.
మజ్జిగ సారా? అయ్యగారి బట్టలు, అయ్యగారి బూట్లు, అమ్మగారి బూట్లు మొత్తం.
మొత్తం క్లీన్ అయిపోయింది.
ఇవాళ సివిలేనేటి సాక్స్.
సాక్సులు అయ్యాయి.
ఇవాళ ఏ వారం ఎంతకే?
శనివారం
శనివారం. మరి ఈ పనిలోకి వెళ్తే మొదలెట్టాక ఏ వారం కూడా తెలుస్తుంది. ఇది లోన్ పెట్టి
పెడతాను, లోనికి వెళ్ళిపో. తలుపు చూడు సారి.
ఏమైంది? కాళ్ళు కడుక్కొని
ఇంకో అడుగుతున్నాను.
గుమ్మాలు కడిగావా?
కడిగాను ఇప్పుడు అలా సరిగా కడగాలి కొంచెం.
ఈ పని అంటే పొద్దునుంచి ఏనా పొద్దున్నుంచి ఈ పని గురించి ఆగిపోయావా? ఆహా, సరే సరే.
అలా ఏం చేస్తున్నారో నాకు తెలిసి వస్తున్నాను.
అదేలే, నేను పొద్దున దొయ్యత గాకైతే రాలేదు, అదే పనిలో గాకైతే రాలేదు. ఒకవేళ ఇక్కడ గుడిసేస్తున్నారు కదా, ఆ పని ఉందేమనుకుంటున్నా.
కాదా ఇప్పుడే వచ్చాడు.
ఉల్లిపాయలు రాత్రి లేవన్నా తీసుకున్నావా ఏంటి? ఎలాగయ్యాయి?
5 కేజీలు ఉంటుంది.
గుణపం మంది ఇచ్చావా? ఆహా, గుమ్మాలు కడిగావా? లోనకెళ్ళి చూడు లోనకెళ్ళి చూడు అంటున్నావు, ఇంక నేను ఏంటనుకుంటున్నాను నేను. ముగ్గులెట్టేసావా? మరి ఆగది కూడా కడిగిపోయావా?
కడుగు
ఆగది కూడా
కడుగుదాం.
మంచం కింద కడిగేసావా?
సరేనా?
వద్దు, ఫ్యాన్ సౌండ్ వచ్చేది. ఏది దిగాను లాగు, వీడియో అయిపోయిన తర్వాత ఏది దిగాను.
మంచిదేనా?
వద్దా, ఇప్పుడే తాగొచ్చు. పని అయిపోయాక అక్కడ మోటార్ కాడ అన్నం తిని ఇలా వచ్చు. బాగానే ఉంది. ఇదిగో అలాగ రోజుకో గది కడిగేసుకో, నేను పల్లె నుంచి వచ్చేలోపు. రేపు పొద్దున మళ్ళీ ఆ పక్క గది, ఎల్లుండేమో హాలు, తర్వాత వంటగది. అలాగా డాబా పైన కరివేపాకు మొక్కలు, తర్వాత మిరపకాయ మొక్కలు, మన బీరపాదులు పెట్టాను కదా, అవి కూడా చూపించి తర్వాత అప్పుడు ఆనపకాయలు చూపిస్తాను. కాకులు ఏయో మొత్తానికి పొడి చేసినట్టు ఉన్నాయి. అర్జెంటుగా ఏమైనా మంటలు పెడుతున్నాయి కానీ ఇక్కడ పొడి చేసింది కాకి. మొత్తానికి వేరుశనగ మొక్కలు పీకినట్టు ఈ పాదులు కూడా పీకేద్దాయి అంటే లేదు. చుట్టూరు ఏమైనా కంపలు లాంటిది ఎత్తే, లేకపోతే అదైనా తెచ్చి మంటలకు గుచ్చితే మిరప మొక్కలు బతికినట్టే. కరివేపాకు మొక్క పరిస్థితి ఇలాగుంది. ఇకపోతే ఆనపకాయలు అసలు ఎంత లావు అయినాయో చూద్దాం.
ఆనపకాయలు 3 కాయలు నిలబడినట్టేనండి. 3 కాయలు నిలబడినాయి. ఇదిగోండి ఈ కాయ నిలబడినట్టే. ఇది ఒకటే, ఇది ఒకటి, 2, అది అది ఒకటి, 3 కాయలు నిలబడినాయి. కానీ ఈ కాయలు ఇది హైబ్రిడ్ ఏంటో తెలియదు కానీ ఆనపకాయ మట్టుకి చాలా అందంగా ఉంది. కాయ మట్టుకి తెల్లగా సగ్గ అందంగా భలేగా ఉంది కాయ, చూడడానికి చాలా అందంగా ఉంది. ఇంక ఈ కాయ పెరగనట్టే. నేను మొన్న అంటుకున్నాను అంటే వదిలేదు కానీ ఇదిగోండి పిండి. ఆ రోజు నేను ఇప్పుడు ఈ పిండి ఉంది కదా, ఈ కాయ ఉంది కదా, ఈ కాయతో పాటు రావాలి అసలు ఈ కాయ. అలాంటిది నేను ఆ రోజున పొరపాటున అంటుకున్నాను అంటే కానీ ఆ కాయ అంత లావు అయిపోయింది. ఈ కాయ చూస్తే ఇక్కడ ఉంది. ఈ కాయ అలాగలగా మాడిపోద్ది ఇది. సరే అండి, పైన మొత్తం చూపించాను. మళ్ళీ ఆనపకాయలు మొత్తం కాసిన తర్వాత మేము ఒక కాయ తిని మళ్ళీ మా ఇంటి పక్క వాళ్ళకి ఎవరో ఒకరికి ఇచ్చేస్తాం కాయలు. ఆనపకాయలే కాదు, వంకాయలు, తర్వాత రేపు పొద్దున టమాటాలు కాసాక టమాటాలు, మొత్తం మా ఇంటికాడ ఏ కూరగాయలు పండినా సరే మేము తినగా మిగిలినవన్నీ మళ్ళీ ఇంటి పక్క వాళ్ళకి ఇచ్చేస్తాం. సత్యవతి అయిందా టీయా? ఆగు వస్తున్నాను.